ಮೂರಿ ಆಶಯ ರಥಸಾರ್ಯಂಗೇ ఈరోజు కడప జిల్లా కమలాపురంలో మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రాని పిలుపుతో బహిరంగ సభ అక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ముక్తారు ప్రభాక్ రెడ్డి నా ఆధ్వర్యంలో నాగరాజు ఆధ్వర్యంలో భారీ ఎత్తున రాజేష్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మేము జన సమీకరణ చేసి ఒక ర్యాలీగా కమలాపురం మీటింగ్ పోతున్నాం అలాగే జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ఏడు పార్లమెంటరీ నియోజకవర్గాల నుంచి కూడా భారీగా వస్తున్నారు స్టేట్లోనే ముఖ్యంగా ఈ కడప మీటింగు దిజయంగా జరుగుతుందని చెప్పేసి ఎక్కువ ప్రజలు పాల్గొని ఇక్కడే తెలుగుదేశం పార్టీ జగన్ ఇలాఖలోనే తెలుగుదేశం పార్టీ సత్తా చూపించాలని తెలుగుదేశం కార్యకర్తలు ప్రయోజనలు ఊళ్ళోరుతున్నారు ఈ మీరు ఇప్పుడు చూశారు ఇక్కడ దీనికన్నా ఇంకా అక్కడ ఎక్కువ అద్భుతంగా ఉంటుంది కాబట్టి తెలుగుదేశము రా పిలుపు రా రా కదిలి రాని ఒక పిలుపుతో జనాలు ఏ విధంగా వస్తున్నారో ఇదే నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సభ జయప్రదమవుతుందని ఆశిస్తూ జై తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో కమలాపురం తాలూకాలో రా కదిలి రా అని పిలుపుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు కడప పార్లమెంటు ఏడు నియోజకవర్గాల నుంచి వేలాది సంఖ్యలో లక్షల మంది కమలాపురానికి చేరుకుంటున్నారు దాంట్లో భాగంగానే సీనియర్ నాయకుడు సురేష్ నాయుడు గారు పొద్దుటూరు నియోజకవర్గం నుంచి పదివేల మందిని సేకరించి కోట్ల కొత్తి గ్రామంలో భోజనాలు ఏర్పాటు చేసి కమలాపురానికి మీటింగ్ కు తరలి తరలిపోయే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈ సభ ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి బహిరంగ సభగా గడప జిల్లా వాసులు గడప గడ్డ పౌరషం చూపించుకునే విధంగా గడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాక్షస పరిపాలనకు అంతిమ గీతాలు పాడే విధంగా ఈరోజు సభ సక్సెస్ అవుతుంది ఈ సభ ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారికి